దేశీయ మొక్కలు నాటడం వల్ల పర్యావరణ పరిరక్షణతో పాటు మానవాళికి భవిష్యత్ తరాలకు ఎంతో మేలు జరుగుతుందని వృక్షశాస్త్ర ఆచార్యులు ప్రొఫెసర్ రవిప్రసాద్ రావు తెలిపారు. అనంతపురం జిల్లా శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో దేశవాళీ మొక్కలపై ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రత్యేక గార్డెన్ నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. దేశీయ మొక్కల రకాలను అభివృద్ధి చేయడం పర్యావరణానికి మేలంటోన్న రవిప్రసాద్ రావుతో మా senior correspondent Praveen face to face.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మొక్కలు పెంచే కార్యక్రమం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది. ముఖ్యంగా వన మహోత్సవంతో పాటు తల్లికి చెట్టు పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున మొక్కల పెంపకాన్ని చేపట్టిన నేపథ్యంలో ముఖ్యంగా ఎలాంటి మొక్కలు వాతావరణానికి కానీ మానవాళికి మనుగడకు కానీ ఉపయోగపడతాయి, ముఖ్యంగా కొన్ని బయట దేశాల నుంచి వచ్చినటువంటి మొక్కల జాతులు ఏ రకంగా మేలు చేస్తాయి అనేది మన దగ్గర మాట్లాడడానికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఎస్కే యూనివర్సిటీ ప్రొఫెసర్ ఆచార్య రవికుమార్ మన దగ్గర ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా చూసుకుంటే ఈ దేశీయంగా చాలా కాలాల నుంచి మన దగ్గర ఉన్నటువంటి మొక్కల యొక్క విశిష్టత, వాటి ప్రాముఖ్యత, అంటే ఈ మధ్య కాలంలో చాలా రకాలుగా పెరుగుతుంటే మొక్కలు ఎట్లా పరిస్థితి ఉండబోతుంది, ఈ మొక్కల పెంపకంలో ముఖ్యంగా ఎలాంటి మొక్కలు నాటితే మానవాళి మనుగడకు కానీ ప్రకృతి దీనికి కానీ ఉపయోగంగా ఉంటాయంటారు?
అండ్ hmtv ప్రేక్షకులకి అలాగే అడ్మినిస్ట్రేషన్కి నా ధన్యవాదాలు. ఎందుకంటే ఒక గ్రీనరీ గురించి ఈ కార్యక్రమం మీరు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ మనం మాట్లాడాల్సిన అంశం మీరు చెప్పినట్టుగా మనకి ఈ వృక్షాలు అనేవి రెండు రకాలుగా మనం చూడొచ్చు. ఒకటేమో ఇండిజినస్ ప్లాంట్స్ అంటాం, ఇంకోటేమో ఎగ్జోటిక్ అంటాం. ఎగ్జోటిక్ అంటే బయట దేశాలకు సంబంధించిన మొక్కల్ని మనం పెంచుకోవడం, ఇండిజినస్ అంటే మన నేటివ్ ప్లాంట్స్ని, మనకి లోకల్గా ఎక్కడ పెరిగే మొక్కల్ని అలాగా. అలా జనరల్గా మనం ఇండియా భారతదేశం లెవెల్లో మనం చూస్తూ ఉంటాం మనం దేశీయ మొక్కలు అనగానే. కానీ దేశంలో కూడా వివిధ ప్రదేశాల్లో పెరిగే మొక్కలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకి మనకి అనంతపురం జిల్లాలో ప్రస్ఫుటంగా అడవుల్లో కనిపించే నారేప మొక్క ఉంది. అలాగే మనకి దేశమంతా కూడా కనిపించే రావి మొక్క ఉంది. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ కింద రావి మొక్కని నేను మీకు చెప్తాను. రావి మొక్క అనేది రియల్గా ఒక ఇండిజినస్ స్పీసీస్, చాలా సిగ్నిఫికెంట్ స్పీసీస్ ఇది. దీన్ని ఎలాగా చెప్తామంటే దీన్ని అశ్వత్థం అంటాము. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు, అశ్వత్థం నేనే అని చెప్తారు. అంటే ఎందుకు అలాగే చెప్పారు, దీని ప్రశస్తి ఏంటని. ఈ మధ్య రీసెంట్గా జరిగిన ఒక స్టడీలో కూడా ఏం చెప్తున్నారంటే ఈ రావి చెట్టు 24 గంటలు కూడా ఆక్సిజన్ ఇస్తుంది. దానికోసం ఒక స్టడీలో ఈ మధ్య ప్రూవ్ అయింది ఏంటంటే దాంట్లో ఉన్న కొన్ని జీన్స్, జన్యువులు అనేవి ఏవైతే ఉన్నాయో అవి 24 గంటలు కూడాను ఈ ఫోటోస్ కిరణ సంయోగక్రియకి సంబంధించిన విషయాన్ని అద్భుతంగా చేస్తున్నాయి. అందుకని కంటిన్యూస్గా ఆక్సిజన్ ఉంటుందని. మామూలుగా మొక్కలు రాత్రిల సమయంలో ఆక్సిజన్ని వదలవు, కార్బన్ డైఆక్సైడ్ని వదులుతాయి. కానీ రావి చెట్టుకి ఈ ప్రశస్తి ఉందని మనం వింటున్నాం.
అందుకని రావి చెట్టులో ఆకులు పలసగుంటాయి, చాలా పెద్దగా ఉంటాయి. ఒక్కొక్క చెట్టుకి ఎంతో విస్తారంగా ఆకులు వస్తాయి. అందుకని రావి చెట్టు నీడలో ఉండడం అనేది కూడా చాలా అద్భుతంగా చూస్తాం. అంటే ఒక రావి చెట్టు గురించి మీకు చెప్తున్నాను, కానీ ఇలాగే ఇండిజినస్ మొక్కలన్నీ ఉన్నాయి. ఇప్పుడు అనంతపురంలో నారేపు చెట్టు ఉంది, అది కూడా ఇండిజినస్ మొక్క. ఈ మొక్కల ప్రత్యేకత ఏంటంటే ఒక్కసారి అవి భూమిలో నుంచి వచ్చిన తర్వాత వాటికి ఏ రకంగా కూడా నీటి వసతి కల్పించవలసిన అవసరం లేదు. వాటి పాటికి అవే నీళ్లు అడగకుండానే అవి భారీ వృక్షాలు అవుతున్నాయి, విపరీతంగా ఆకులు ఇస్తున్నాయి. ఆకుల నుంచి వచ్చిన ఆక్సిజన్ మానవాళికి ఎంతో ఉపయోగంగా ఉంటున్నాయి. అందుకని విరివిగా ఈ చెట్లు నాటడంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ కార్యక్రమం ఏదైతే నిర్వహించాలనుకుంటున్నారో దాంట్లో ఎక్కువ ప్రయారిటీ మనం ఇండిజినస్ మొక్కలకి ఇస్తే చాలా బాగుంటుంది. అంతే దేశీయంగా పెరిగే మొక్కలు, ప్రాంతీయంగా పెరిగే మొక్కల్ని సెలెక్ట్ చేసుకొని కొంచెం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే యూనివర్సిటీస్ నుంచి కానీ ఆ సలహాలతో వాళ్ళు అలాగ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ముఖ్యంగా సార్, ఎలాంటి మొక్కలు నాటాలని చెప్పి మీరు ఒక ప్రొఫెసర్గా బయాలజికల్ దీనిగా మీకున్న పరిజ్ఞానంతో ఎలాంటి మొక్కలు అయితే భవిష్యత్తుకి తరాలకు కానీ భవిష్యత్తుకు కానీ ఉపయోగపడుతుంటారు, ముఖ్యంగా ఎలాంటి మొక్కలు నాటాలని చూజ్ చేస్తారు?
మనకి మామూలుగా అందరికీ తెలిసిన విషయాలే. వేప చెట్టు మనం చూస్తాం, కానుగ చెట్టు మనం చూస్తాం, రావి చెట్టు చూస్తాం, మర్రి చెట్టు చూస్తాం. ఇవన్నీ కామన్గా ఉండే మొక్కలే. ఇవే కాకుండా మన చుట్టూ అద్భుతమైన మొక్కలు అడవుల్లో ఉన్నాయి, చాలా మొక్కలు. ఇప్పుడు మా ఎస్కే యూనివర్సిటీ గార్డెన్లోనే దగ్గర దగ్గర 250 చెట్ల రకాలు పెట్టాం. ఇవన్నీ అద్భుతంగా పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు వెనక ఒక్కసారి చూసారంటే గాలిబుడగానే ఒక చెట్టు ఉంది, ఆ గ్రీన్ కలర్ స్టెమ్ ఉండేది. ఇది ప్రపంచంలోనే ఒక అరుదైన మొక్క. ఇది ప్రపంచంలో 20 చెట్లు ఉన్నాయంటే అనంతపురం జిల్లాలో నేను యాక్చువల్గా ఒక 20,000 చెట్లను కనుక్కున్నాను అడవిలో. ఇప్పుడు వాటిని అట్లా వదలకుండా వాటిని కూడా తీసుకొచ్చి గ్రో చేస్తుంటే అవి ఏ నీళ్లు అడగకుండానే అవి చాలా విస్తారంగా పెరుగుతున్నాయి. వీటి నుంచి వచ్చే ఫైబర్ కూడా చాలా వాల్యుబుల్ వెజిటేబుల్ ఫైబర్. అయితే ఈ చెట్లకి రకరకాల ఉపయోగాలు కూడా ఉన్నాయి, ఔషధ గుణాలు ఇలాంటివన్నీ.
చేపట్టినటువంటి కార్యక్రమంలో దేశీవాళీ మొక్కలు, అదేవిధంగా పర్యావరణానికి హితమైనటువంటి మొక్కలను అనాదిగా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మొక్కలు నాటడం వల్ల భవిష్యత్ తరాలకు ఎంతో ఉపయోగంగా ఉంటుందని చెప్పి ప్రొఫెసర్ రవిప్రసాదరావు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రతాప్తో ప్రవీణ్, hmtv, SK university నుంచి.